హలో
హలో
హలో,
నా పేరు ప్రసాద్ అండి. మీ శ్రీనివాస్ గారైనా మాట్లాడేది?
అవును సార్, అవును సార్.
ఇదే మీ యాత్రా స్పెషల్ బ్రోచర్ చూశాను ఇప్పుడే.
ఎక్కడ సార్ మీరు?
నేను ఉండేది గుంటూరు.
నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే. ఏం లేదు, ఒక రెండు చిన్న విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను.
చెప్పండి సార్.
అందులో ఒకటి బ్రహ్మ సమాజము, రెండు అజ్మీర్ దర్గా.
బ్రహ్మ సమాజము,
రెండోది అజ్మీర్ దర్గా. ఈ రెండు కూడా మీ యాత్రా స్పెషల్లో పెట్టారు.
అవును.
బ్రహ్మ సమాజం అనేది మనందరం దేవుడి బిడ్డలము అని చెప్పి భర్తని కూడా అన్న అని చెప్పి పిలవమంటుంది.
అవును.
భార్యాభర్తలు కూడా అన్నా చెల్లెలు అని చెప్పి వాళ్ళు కాపురం చేసే రకాలు వాళ్ళు. అలాంటి ప్రదేశాన్ని మీరు దర్శనం లిస్ట్ లో పెట్టారు.
అవును.
రెండు, అజ్మీర్ దర్గా అనేది చిష్టి అనే సూఫీ ముస్లిం సమాధి. వాడు పృథ్వీరాజ్ చౌహాన్ని చంపించి వాళ్ళ భార్యని రేప్ చేయించిన వాడు. అలాంటి క్రూరుడి సమాధి కూడా మీ లిస్ట్ లో పెట్టారు.
అవునవును.
అది కరెక్టేనంటారా? ఆ విధంగా చేయొచ్చా మనము? చెప్పండి, మీరే చెప్పండి.
మనం చెప్పేది ఏమో మీరు చెప్పాలి.
అన్నా చెల్లెళ్ళు అని చెప్తూ కాపురాలు చేసేవాడి ప్రదేశాన్ని మీరు పుణ్యక్షేత్రాల లిస్టులో చేర్చవచ్చా?
ఇప్పుడు ఏంటి వాంటెడ్ ఏంటి
అన్నా చెల్లెళ్ళు అని చెప్పి కాపురాలు చేసేవాడి సమాజాన్ని మీరు దర్శనీయ స్థలాల్లో చేర్చవచ్చా?
అంటే మా రూల్ ప్రకారం మా యాత్ర అయితే కలుస్తుంటాయండి ప్రోగ్రామ్స్.
అంటే అన్నా చెల్లెళ్ళు కాపురాలు చేయొచ్చని మీరు మీరు చెప్తున్నారు.
అంటే మా చెప్పేది వినండి, మా ప్రోగ్రామ్ మా యాత్రలో మాకు కలుస్తుంటే ప్రోగ్రామ్ మా ప్యాకేజ్ ప్రకారం మేము వెళ్తా ఉంటాము.
మీ ప్యాకేజీ ప్రకారం
ఇప్పుడు మీరు నలభై మంది ఉంటే మనకు వద్దారు కూడా అది కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
మీరు మీరు ఏ విధంగా తీసుకెళ్తున్నారు అంటున్నా. మీ ఇంట్లో అన్నా చెల్లెళ్ళు కాపురాలు చేస్తారా?
మేము ఆ విధంగా తీసుకెళ్తున్నాము.
మీ ఇంట్లో అన్నా చెల్లెళ్ళు కాపురాలు చేస్తారా?
ఇదే
మీ ఇంట్లో అన్నా చెల్లెళ్ళు కాపురాలు చేస్తారా అని అడుగుతున్నా.
మీరు చేస్తారా మేము చెయ్యం కదా. మా రూల్ ప్రకారం యాత్ర ప్రకారం వెళ్తామండి.
చిచ్చి, మేము చెయ్యము, అందుకనే మేము చెయ్యం కాబట్టి మేము బ్రహ్మ సమాజానికి వెళ్ళము.
వినండి వినండి,
మీరు ఎందుకు తీసుకెళ్తున్నారు?
ఎవరు
మీరు బ్రహ్మ సమాజానికి ఎందుకు తీసుకెళ్తున్నారు?
మన వాళ్ళు పాంప్లెట్ ప్రకారం వెళ్తారు.
అన్నా చెల్లెళ్ళు కాపురాలు చేయమనా?
బ్రహ్మ సమాజం మౌంట్ ఆబు చూడవలసిన వాళ్ళు ఉంటారు, వెళ్ళాలనుకున్నాడు వెళ్ళి వస్తారు.
మీరేం చెప్తున్నారు? అన్నా చెల్లెళ్ళు కాపురాలు చేయమని చెప్తున్నారా బ్రహ్మ సమాజానికి తీసుకెళ్ళి?
ఏమండి,
అన్నా చెల్లెళ్ళని కాపురాలు చేయమని చెబుతున్నారా బ్రహ్మ సమాజానికి తీసుకెళ్ళి అంటున్నా?
బ్రహ్మ సమాజం గురించి మా సబ్జెక్ట్ తెలియదండి. బ్రహ్మ సమాజం అని మౌంట్ ఆబు చూస్తారు అంతవరకే.
తెలియనప్పుడు దేనికండి పెట్టేది? ఇప్పుడు మేము చెబుతున్నాం కదా, బ్రహ్మ సమాజం అంటే అన్నా చెల్లెల్ని కాపురాలు చేయమనేది.
ఆ మౌంట్ ఆబు సమాజం చూస్తారు అంతవరకే.
అలాంటి చోటికి మీరు ఎందుకు తీసుకెళ్తున్నారు హిందువుల్ని?
హిందువులే
హిందువుల్ని అన్నా చెల్లెలు కాపురాలు చేయమనే చోటికి ఎందుకు తీసుకెళ్తున్నారు? చెడగొడుతున్నారా జనాల్ని?
మీ పేపర్ మీ పేపర్ ప్రకటించాలి, మన హిందువులు తీసుకెళ్ళకూడదని
ఏమని మీకు తెలియాలి, మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
మీరు చెప్పాలి. మరి మీరు మా ముందే.
చెప్తే మనం యాక్సెప్ట్ చేసుకుంటాం.
తీసుకెళ్ళి గోతులో దోస్తారండి జనాల్ని, మీకు తెలియదని.
కాదు ఇను వినండి, ఇప్పుడు మాకు ముందే చెప్పాలి, మీరు చెప్తే మనం యాక్సెప్ట్ చేయం.
చెప్తున్నా కదా, ఇప్పటికైనా మార్చుకునే ప్రయత్నం చేయండి.
ఆ ఇప్పుడు మీరు చెప్తే యాక్సెప్ట్ చేయరు ఇక్కడ, మీరు చెప్పాలి మాకు.
అంటే మీ చెల్లెలతో నువ్వు కాపురం చేస్తున్నావు కాబట్టి ఇలాంటి చోటికి తీసుకెళ్తున్నావు నువ్వు. సిగ్గులేదు నీకు?
నీవైనా సరే నువ్వు చెప్పాలి ముందు.
నీకు సిగ్గులేదు. నీ చెల్లెలతో నువ్వు కాపురం చేస్తున్నావు కాబట్టి ఇలాంటి చోటికి తీసుకెళ్తున్నావు నువ్వు.
నువ్వు చేస్తున్నావేమో ఎన్ని మాటలు, నువ్వు చెప్పబాయ్ బాబు, నువ్వు చెప్పు.
నువ్వు చేస్తున్నావు రా, అందుకనే తీసుకెళ్తున్నావు బేవర్సోడా. నువ్వు చేస్తున్నావు కాబట్టి నువ్వు తీసుకెళ్తున్నావు. నువ్వు ఎందుకు తీసుకెళ్తున్నా?
అది కాదా, నువ్వు చెప్పాలి. అయ్యా ఇట్లా యాత్ర చేయకూడదు, ఇలాంటి ఇలాంటి టూర్లు మనం పెట్టకూడదు, మనకి ఇట్లా చేసుకోండి అని మనకు చెప్పాలి, సజెషన్ ఇవ్వాలయ్యా.
చెబుతున్నా కదా, ఇలా చెప్తున్నా. నేను నేను చాలా మర్యాదగా చెప్పా, నేను చాలా మర్యాదగా చెప్పా.
చెప్తున్నా వినండి.
నువ్వేమన్నావు? నీకు ఇష్టమైతే వెళ్ళమాకు, మా ప్యాకేజీలో ఉంటుంది అంటే ఎవరా నీ ప్యాకేజీలో పెట్టమంది?
ప్యాకేజీలు ఉంటుంది. అవును, నువ్వు ప్యాకేజీలు పెట్టకూడదు ముందు మన సజెషన్ ఇస్తే మనం మీ మీలా మనం ఫాలో అవుతాం.
ఎవరా ప్యాకేజీలో పెట్టమంది? హిందువులు చెడగొడుతున్నావురా నువ్వు.
మీలా ప్యాకేజీ మేము పెట్టం. అప్పుడు అప్పుడు మీలాగా మీరు మీరు చెప్పినట్టు మనం ఫాలో అవుతాం వెంటనే.
పెట్టవాకు, పెట్టవాకు, అది చాలా తప్పు ప్రదేశం అది.
ఆ చెప్పాలి మీరు,
మీకు తెలియదు కాబట్టి నేను చెప్పే ప్రయత్నం చేశా.
మీరు చెప్పాలి. ఆ అదే అది ఓకే, అట్లా చెప్పాలి మాకు.
మీకు తెలియదు కాబట్టి మీకు చెప్పే ప్రయత్నం చేశా. కాకపోతే మీరు మీ కాకపోతే ఎలవాకండి అన్నారు. హిందువుల్ని చెడగొట్టే ప్రయత్నం చేయొద్దు, అర్థమవుతుందా?
ఆ వినండి, మీరు చెప్పాలి నాకు. అర్థమైంది అర్థమైంది.
హిందువుల్ని చెడగొట్టే ప్రయత్నం చేయొద్దు.
మీరు ఒక సజెషన్ ఒకసారి ఇస్తే మన వాళ్ళు అందరూ కూడా చేయరు, ఎందుకంటే ఒక అవగాహన వస్తుంది, మన వాళ్ళు చేయకూడదు అని.
నేను అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. ఒకటి, రెండు, పృథ్వీరాజ్ చౌహాన్ అనే అతను హిందూ రాజు.
అవునంట, ఇందా మన వాళ్ళు చెప్పారు. అవును,
అతన్ని చంపి వాళ్ళ భార్యను రేప్ చేశారు సైనికులతో సహా అందరూ.
అదే అదేలే.
అలాంటి దర్గా దగ్గరికి మన వాళ్ళని తీసుకెళ్తే ఏమని మనం మెసేజ్ ఇస్తున్నాము?
అది అది మన బోటి వాళ్ళకి ముందు చెప్తే మన వాళ్ళు కట్ చేసేస్తాం, మనకు నో ప్రాబ్లం.
దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ యాత్రా స్పెషల్లో ఆ రెండు తీసేయండి. మిగతావన్నీ చాలా బాగున్నాయి.
ఆ రెండు బాబు ఇప్పుడు మనం కట్ చేసుకోవడం మనం కట్ చేసుకోవడం ఏమన్నా ఇమీడియట్లీ.
మనం కట్ చేసుకోవడం కాదండి, మీరు ఆ రెండు తీసేయమని చెబుతున్నా.
ఆ నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉండవు కదా, ఇంకేమీ ఉండవు కదా, తీసేస్తాం.
అదే
ఎందుకంటే మీరు అవగాహన నాకు పూర్తిగా అవగాహన ఇచ్చారు ప్లాన్ గా, ఇది ఇదేని.
అది ఎందుకంటే మనం హిందువులం, మీరు తీర్థయాత్రకు తీసుకెళ్తున్నారు, గొప్ప గొప్ప ప్రదేశాలు చూపిస్తున్నారు, వాటన్నిటినీ మెచ్చుకున్నాం.
అవునవును అంతే, అవును.
కానీ ఈ బ్రహ్మ సమాజం అనేది అన్నా చెల్లెల్ని కాపురం చేయమనేది
ఇది ఎవరు ఎవరు అలా చెప్పింది అట్లా బ్రహ్మ సమాజాన్ని హిస్టరీలో, వాళ్ళ హిస్టరీలో ఉందా మనకి?
ఆ ఉంది. మీకు పంపించమంటే పంపిస్తా. మా వాళ్ళ వాళ్ళ లెక్క ఏంటంటే, అది కాదు, ఇదిగో వాళ్ళ లెక్క ఏంటంటే, ఒక మనిషి ఇప్పుడు ఒక జైన మనిషిని ఒకడిని తీసుకొచ్చి వాడిని బ్రహ్మని చెప్పి వాడి పిల్లలు మనం అందరం కాబట్టి అన్నా చెల్లెళ్ళం అంటున్నారు.
అదే అదే అది నాకు అవగాహన రావాలి, అది కావాలి. దర్గా అంటే మనకు ఐడియా ఉంది కానీ అది ఆ బ్రహ్మ సమాజం అనే అవగాహన రావాలా మాకు. ఆహా ఆహా
ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా వాడికి పుట్టిందే కాబట్టి అందరూ అన్నా చెల్లెళ్ళు అంటున్నారు. ఇక కుక్కలకి మనకి తేడా ఏముంది?
అవునవును,
పశువులకి మనకి తేడా ఏముంది?
మరి అంతే కదా, అది అది కరెక్టే కదా, అది వాస్తవం.
ఇప్పుడు పశువులకి వాయు వరుస లేదు, మనకి వాయు వరుస లేదు, వాడికి మనకి తేడా ఉంది?
అవునవును. మరి ఇంతకుముందు అంటే బ్రహ్మ సమాజం అవన్నీ చూసి వస్తున్నారు జనాలు, ఎందుకని ఆర్మీ వాళ్ళు సదరన్ వాళ్ళు.
వాళ్ళకి తెలియదండి, జనానికి తెలీదు.
అదే
ఇప్పుడు వాళ్ళు మాన బొట్టు పెట్టుకోరు, తెల్ల బట్టలు వేసుకొని మొగుడు సచ్చిన ముండల్లా తిరుగుతూ ఉంటారు.
తెలుసు తెలుసు, జైన మతస్థులు వాళ్ళు ఏ కన్నా కూడా దోమను కూడా తొక్కరంటారు.
అది వేరు, అది జైన మతం, అది జైన మతం, అది వేరు.
అది జైన మతమా?
ఇది బ్రహ్మ సమాజం, ఇది వేరు.
ఆహా,
జైన మతంలో వాయు వరుసలు ఉన్నాయి, అన్నా చెల్లెళ్ళు ఉన్నారు, భార్య భర్తలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
వైవర్సలు ఉంటాయి.
ఇక్కడ దీనిలో అది లేదు. జైన మతంలో బొట్టు పెట్టుకుంటారు, వీళ్ళు బొట్టు పెట్టుకోరు. ఎప్పుడు చూడు తెల్ల బట్టలు వేసుకొని మనందరం అన్న చెల్లెళ్ళు అంటారు, వాళ్ళే కాపురం చేస్తూ ఉంటారు.
అవును.
అది కాబట్టి దయచేసి మీరు ఆ బ్రహ్మ సమాజం అనే ఒకదాన్ని, ఆ చిష్టి అజ్మీర్ దర్గా ఒకదాన్ని, ఆ రెండు మీ లిస్టులోకి తీసేయండి.
అజ్మీర్ దగ్గర మనం కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం మనకి, అది సమస్య లేదు.
అదేను బ్రహ్మ సమాజం రెండు తీసేయండి.
ఇందా మన వాళ్ళు కూడా చెప్పారులే.
ఎందుకంటే మన హిందువులు మనం చెడగొట్టుకోకూడదు.
అంతే అంతే అంతేగా, అది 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 వాస్తవం మీరు అంది.
అది ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నేను Haindavasakthi సంస్థ అధ్యక్షుడిని, హిందూ సంస్థ అధ్యక్షుడిని.
అవును
మా దగ్గర దాదాపు రెండు లక్షల మంది జనాభా ఉంటారు. మీరు మంచి పని చేస్తే మేము ఎంకరేజ్ చేస్తాం అందరికీ.
అవును. ఓకే, మీ ద్వారా మనకి అదే యాత్ర రసగులు రావాలి ఈసారి.
మేము ఇప్పుడు మేము ఏంటంటే ఎవరైతే మంచి పని చేస్తున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తాము, చెడు పని చేసే వాళ్ళని అడ్డుకట్ట వేస్తాము. రెండు చేయాలి మేము.
అవును
కాబట్టి మీరు ఈ రెండు కనుక తీసేసి మీ బ్రోచర్ కనుక మాకు ఇవ్వగలిగితే నేనే ప్రచారం చేస్తాను.
అవును.
Okay,
Okay, thank you thank you.
ఈ నెంబర్ నాది ఫీడ్ చేసుకోండి. ఆ రెండు తీసేసి నాకు ఆ బ్రోచర్ పంపించండి.
అవును సార్, చేస్తా.
ఓకే,
ఆ రెండు కూడా మనకు అజ్మీర్ అంటే అంత ఇంపార్టెంట్ కాదు ఫస్ట్ నుంచి.
అజ్మీర్ ఒకటి వద్దు, బ్రహ్మ సమాజము వద్దు.
అది అజ్మీర్ అసలు ఫస్ట్ నుంచి మనకి ఇంపార్టెంట్ లేదు లేదు.
ఎందుకంటే బ్రహ్మ సమాజం దగ్గర వాళ్ళు ఇప్పుడు శివాలయాల దగ్గరకు వచ్చి శివుడు దేవుడు కాదు, శివుడి పైన లైట్ పెట్టి లైట్ చూడండి ప్రచారం చేస్తున్నారు.
ఆహా,
పెళ్ళైన వాళ్ళైతే అన్నా చెల్లెళ్ళని పిలుచుకుంటున్నారు, పెళ్లి కాని వాళ్ళైతే అసలు పెళ్ళే చేసుకోవద్దని చెబుతున్నారు.
అయ్యో అయ్యో, మరి ఘోరం ఇదే.
ఈ పెళ్ళే చేసుకోకుండా సమాజం లేకుండా సంతానం లేకుండా మనం ఏం కావాలని?
మరి అంతే కరెక్టే వాస్తవేగా.
ఒక పక్క ముస్లింలు ఏమో పది పది మంది పది మంది పది మందిని అంటున్నాడు ఆడు, ఒక పక్క క్రిస్టియన్లు ఏమో మన వాళ్ళ మత మార్పిడి చేస్తున్నారు.
అవును, మన వాళ్ళు మత మార్పిడి చేస్తున్నారు, అడ్డుపడలేదు ఎందుకండి?
మనమేమో సంతానం లేకుండా కూర్చుంటే ఏమండి?
మత మార్పిడి జరుగుతుంది మన వాళ్ళది, క్రిస్టియన్స్ మతంలోకి వెళ్తున్నారు, కారణం ఏంది?
అదే
మన వాళ్ళు ఏమో అడ్డుపడలేదు.
ఏం లేదు, రోగం వచ్చినప్పుడు కాస్త కాపలా కాసుకొని కూర్చుంటారు. మీ మీరు రండి మా చర్చికి రండి, మా రోగాలు తగ్గుతాయి, కష్టాలు పోతాయి.
అయినా మనం అడ్డుపడాలి కదా, మన మన వాళ్ళంతా అడ్డుపడాలి కదా, ఎందుకు పడట్లా?
చేస్తున్నాంగా
రెండు లక్షల మంది ఇప్పుడు మీ దగ్గర ఉన్నారు, కనీసం మన వాళ్ళు అడ్డుపడాలి అసలు.
చేస్తున్నాంగా. ఇప్పుడు మీ ఫోన్ నెంబర్ నా దగ్గరికి ఎలా వచ్చింది, మీ వివరాలు నాకు ఎందుకు వచ్చినాయి, ఎలా వచ్చినాయి అంటే ఇదిగో ఇక్కడ ఒక తప్పు జరుగుతుంది అని మా దృష్టికి వచ్చింది.
అవును అవును అవునవును, చెప్పాలి మరి, అంతేగా, తప్పేముంది.
ఇప్పుడు ముందు నేను ఒక అధ్యక్షుడిగా మీకు సమాధానం చెప్పాను, వివరణ ఇచ్చాను, విన్నారు, ఓకే.
అవునవును,
నేను వినలేదు, మా వాళ్ళందరూ చదువుకుంటారు ఇంకా.
అంతేగా.
అట్లా కాదు, ఇప్పుడు నేను ఫస్ట్ నేను చెప్పి చూస్తాను.
అంటే మనకి అజ్మీర్ సంగతి ఐడియా ఉంది కానీ ఈ ఈ సంగతి ఐడియా రాలా బ్రహ్మ సమాజం.
అట్లాగే ఈ మత మార్పిళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా ముందు నా దృష్టికి వస్తాయి, నేను చెప్పి చూస్తాను, వినలేదు మా జనాలకు వదులుతాను.
అవును అవును, అంతే మరి.
అట్లా మా పోరాటం, మా విధానం ఉంది, మా ప్రయత్నం మేము చేస్తున్నాం.
అదే అదే అదే.
మా ప్రయత్నం మేము చేస్తున్నాం కాబట్టి మీ వివరాలు మా దగ్గరికి వచ్చినాయి.
తర్వాత మీరు ఏం చేయాలంటే అది కూడా ఒకటి చేయాలండి. అవునవును, క్రిస్మస్లో క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ మత మార్పిడి అనేది కొంచెం మనం టేకప్ చేయాలండి.
అయ్యా ఎవరో ఇట్లా చేస్తున్నారు,
అది
చేస్తున్నాం కదా, చేస్తున్నాము.
చేస్తున్నారా? అది అది ఇంపార్టెంట్ సార్.
అటు వెళ్ళిన వాళ్ళని మళ్ళీ గర్వాపస్ చేస్తున్నాము.
నేనైతే ఒక నలుగురిని కూడా ఒమిట్ చేశా.
Very good, very good.
మంచి పని, ఎందుకంటే నా ఫ్రెండ్సే భగవంతుడు అక్కడ కదా ఇక్కడ ఉన్నారు, మనకున్నారు. ఈరోజు అయోధ్య చూడ ఒకసారి చెప్పా.
అది అదే అదే మన దేవుళ్ళు ఇంతమంది వాళ్ళు దేనికండి మనకి.
ఆ అయోధ్య నేను మొన్న తీసుకెళ్ళాను నూట ఇరవై మందిని తీసుకెళ్ళి మనోళ్ళని, మనోళ్ళని తీసుకెళ్ళి అయోధ్య అంతా తక్కువ తక్కువ టికెట్ పెట్టి తీసుకెళ్ళి కావాలని బాగా సాటిస్ఫై అయ్యారు అందరూ.
వెరీ గుడ్. ఎంత అయోధ్య ఎంత తీసుకుంటున్నారు?
అదే మొత్తం మొత్తం ఏసీ టు ఏసీ అండి ఏడు వేల ఐదు వందలు.
ఆహాహా.
త్రీ టైర్ ఏసీ రాను పోను, అక్కడ భోజనాలు, అక్కడ ఏసీ రూమ్స్ అన్ని ఇచ్చా.
Okay okay, super super.
ఒకసారి మనం చేద్దాం ఒకసారి ఈసారి.
తప్పకుండా తప్పకుండా. మీరైతే ముందు ఈ రెండు పేర్లు తీసి మీ బ్రోచర్ అదే బ్రహ్మ సమాజము అజ్మీర్ ఈ రెండు తీసేసి,
ఓకే ఓకే సార్. ఇది ఇది అజ్మీర్ అంటే నాకు అవగాహన వచ్చింది. అజ్మీర్ ఫస్ట్ నుంచి అవగాహన ఉంది. అది బ్రహ్మ సమాజం అయితే నాకు తెలియదు, మీకు చెప్పేదాకా నాకు ఐడియా రాదు దాని గురించి.
అదే అందుకని ఇప్పుడు తెలియదు ఎవరికైనా చెప్పేదాకా తెలుసుకునేదాకా తెలియదండి.
ఆహా, అవునవును కరెక్టే,
తెలియజేయాలి. ఇప్పుడు తెలుసుకున్న వాళ్ళు ఏం చేయాలా, మనం మనకి తెలిసింది మనం ఇంకొకరికి తెలియజేయాలా
అవునవును అవును అంతే మరి.
అది. కాబట్టి మీరు ఆ రెండు తీసేసి నాకు కనుక మీరు బ్రోచర్ పెట్టగలిగితే నాకు చాలా సంతోషం.
ఓ పడపాలి అసలు ఎందుకు మనకు, నేను మనం కట్ చేసుకోవచ్చు బ్రోచర్, లాభం లేదు, అది మనం కట్ చేసుకోవచ్చు ఇప్పుడు, అది మన చేతిలో పల్లె.
ఓకే ఓకే అదే ఓకే ఓకే. దయచేసి ఆ రెండింటికి ఎవరిని తీసుకెళ్ళొద్దు.
ఓకే ఓకే ఓకే. తర్వాత మనకి కొంచెం అయోధ్య చేద్దాం ఒకసారి.
చేద్దాము, కానీ ఈ రెండింటికి మటుకు ఎవరిని తీసుకెళ్ళొద్దు. Okay, right right.
మనం చేద్దాం చేద్దాం, ఇబ్బంది లేదు, ఆ ఇబ్బంది అసలు ఉండదు మనకు. Okay sir.